Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఈరోజు హిడ్మా గారికి సంబంధించి కొన్ని విషయాల్ని మాట్లాడుకుందాం. ఒక ధీరుడు, ధైర్యం కలిగిన వ్యక్తి జనజీవన స్రవంతిలో పోరాడితే ఎలా ఉంటుంది? తుపాకీ పట్టి అడవికి వెళ్ళి ఆ ధీరత్వాన్ని వృధా చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి? చాలా క్లియర్గా చెప్తాను. హిడ్మా దక్షిణ బస్తర్ ప్రాంతాల్లో 1981లో పుట్టారు. 10వ తరగతి వరకు చదువుకున్నారు. చదువుకునే సమయంలో కొంతమంది చెప్తారు 10వ తరగతి వరకు చదువుకున్నారని. చదువుకునే సమయంలో ఒక ఇంగ్లీష్ టీచర్ ఇంగ్లీష్తో పాటు ఇలాంటి విప్లవాలు వీటన్నిటిని నూరిపోయటంతో బాల్యంలోనే అది మెదడులోకి వెళ్ళిపోయింది. దీనితో పాటు జననాట్య మండలి మావోయిస్టుల పాటలకు ఆకర్షితుడై మావోయిస్టులోకి వెళ్ళిపోయారు. ఈ దేశపు అరణ్యం ఒక మూగ సాక్షి. అది కన్న పేగు ఒక్కటే, కానీ ఆ పేగు తెంచుకు పుట్టిన జీవితాల ప్రయాణం వేరు. అడవి తల్లి అదే పురిటి నొప్పులతో మావోయిస్టు నేత హిడ్మాను కన్నది. అదే పురిటి నొప్పులను భరిస్తూ మరొక దేశాధినేత ద్రౌపది ముర్మును కూడా ఊపిరిపోసింది. ఇద్దరికి జరిగింది ఒకటే గాయం, కానీ ఇద్దరికి వచ్చిన మందు అంటే ఔషధం వేరు. అదే విధి విచిత్రం చూడండి. ఇద్దరు అక్షరాన్ని నమ్ముకున్న పట్టభద్రులే. ఇద్దరు ఈ సమాజం విసిరిన రాళ్లకు గాయపడ్డవారే. ఆకలి, అవమానం, అణచివేత ఈ ముల్లేవి ఇద్దరిని వదల్లేదు. నిజానికి ద్రౌపది ముర్ము గారి పరిస్థితి ఇంకా దయనీయం. ఆమె అడవి బిడ్డ మాత్రమే కాదు, ఒక మహిళ. సమాజపు అణచివేతను ఆమె రెట్టింపుగా అనుభవించింది. హిడ్మా పురుషుడైతే ఉండి వ్యవస్థపై అసహనంతో రగిలిపోయాడు. తుపాకీ గొట్టమా రాజ్యాంగ చట్టమా అంటే ఇక్కడే వారి జీవితాలు రెండు భిన్న దారులను వెతుక్కున్నాయి. హిడ్మా తన ఆవేదనకు ఆవేశం రంగు పూశాడు. ఈ వ్యవస్థ మనకు న్యాయం చేయదు అని రాజ్యాంగాన్ని కాలదన్నాడు. గాయపడ్డ మనసుతో అడవి బాట పట్టి చేతిలో మారునాయుధమైన తుపాకీని పట్టాడు. పట్టి జంగిల్ గొరిల్లా యుద్ధంలో ఆరి తేరాడు. అంతేకాదు, డీజీపీ కంటే ఎక్కువ రక్షణ, మూడంచెల భద్రతతో ప్రతిసారి తప్పించుకున్నారు. హిడ్మా చేసిన కొన్ని విషయాల గురించి ఇప్పుడు నేను మాట్లాడతా, తర్వాత ద్రౌపది ముర్ము గారి గురించి మాట్లాడుకుందాం. 2007లో 16 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు, 39 మంది ఎస్పీఓలను చంపారు. 2010లో దంతెవాడలో 76 మంది జవాన్లను, సింగవరం ఐఈడి పేలుల్లో 20 మంది జవాన్లను చంపారు. 2014లో 16 మందిని, 2017లో 25 మందిని, 2020లో 17 మందిని, 2021లో 22 మందిని పాశవికంగా చంపేశాడు. రాజ్యాంగాన్ని కాలదన్నుతూ గిరిజన బిడ్డలకు ఓటు హక్కును కూడా వినియోగించుకోనివ్వలేదు. ఆయన కనుసన్నల్లో ఉన్న గిరిజన గ్రామాల్లో ఏ గవర్నమెంట్ ప్రభుత్వ స్కీమ్ని వాళ్ళకు అందనివ్వలేదు. అంతేకాదు, గిరిజన బిడ్డల్లో ఎవరైనా దీనికి సంబంధించి ఎదురు తిరిగితే ఇన్ఫార్మర్ల పేర్లతో చంపేశారన్నవి కూడా చాలా వార్తలు ఉన్నాయి. కానీ ఇదే ఆవేశం తుపాకీని బదులు కలాన్ని పట్టుకుంటే, ఆవేదనకు ఆలోచన రంగు పూస్తే ఎలా ఉంటుంది? ఈరోజు నాకు తెలిసి హిడ్మా కూడా భారత రాజ్యాంగంలో ఒక గొప్ప స్థానంలో ఉండేవాళ్ళు. తుపాకీ పట్టి సాధించింది ఏంటి అంటే చివరికి ఆ తుపాకీ బలైపోయారు. ఈయన బలవడమే కాదు, ఈయన ప్రోద్బలంతో అమాయక అమ్మాయిల జీవితాలు కూడా ఎలా బయలయ్యాయి అనేది నేను చెప్తుంది కాదు, వాళ్ళ మాటల్లోనే నేను మీకు వినిపిస్తా. ఇప్పుడు చెప్పా కదా, రెండు భిన్నమైన మనస్తత్వాలు, ఇద్దరూ గాయపడ్డ వాళ్ళే. హిడ్మా ఈ రకంగా తన జీవితాన్ని మలుచుకొని ఈరోజు కన్న వాళ్లకు ఆవేదనను మిగిల్చి ఏ తుపాకీని పట్టుకున్నారో ఆ తుపాకీకే బలైపోతే, ద్రౌపది ముర్ము గారు తన ఆవేదనకు ఆలోచన అనే రంగు పూసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఒక పవిత్ర గ్రంథంగా నమ్మారు. తుపాకీ తూటా ప్రాణం తీస్తుంది, కానీ ఓటు హక్కు బతుకునిస్తుంది. ఆ విషయాన్ని గ్రహించారు. మనం ఏదిస్తే మనకు అదే వస్తుంది. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, మావోయిస్టులకు నక్సలైట్లకు అండగా ఈరోజు హిడ్మా గారు చనిపోయిన దాని గురించి మాట్లాడుతున్న వాళ్ళ కుటుంబాలలో ఒక్కళ్ళైనా నక్సలైట్ ఉన్నారా? అర్బన్ నక్సల్స్ వాళ్ళ కుటుంబాలు ఎందుకు పంపించలేదు? నిజంగా నక్సలిజం అంత గొప్పది, తుపాకీతోటి దేన్నైనా సాధించవచ్చు అని అనుకుంటే వాళ్ళ కుటుంబంలో ఎవ్వరు ఎందుకు పోలే? ఒక ఆయన పాపం కన్నీళ్లు పెట్టుకుంటూ అమిత్ షా నీకు ఉసురు కొట్టుకోపోతావు అని చెప్తాడు. మరి నువ్వెందుకు పోలేదన్నా? ఆ తుపాకీ అంత గొప్పదైతే హిడ్మాను ఆదర్శంగా తీసుకొని వీళ్ళు వెళ్ళరు. ఎందుకంటే హిడ్మా లాంటి వాళ్ళ అమాయకుల్ని, వాళ్ళ ఆవేశాన్ని రెచ్చగొట్టి వాళ్ళ జీవితాలు కాలరాస్తూ ఇక్కడ వీళ్ళు సోఫాలలో, రాజకీయాలలో, పదవుల్లో అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళకేమో ఎంపీలు కావాలట, ఎమ్మెల్యేలు కావాలట, ఎన్నికల్లో పోటీ చేస్తారు. వీళ్ళ గురించి మాట్లాడమంటే కన్నీళ్లు పెట్టుకుంటూ మావోయిజం వైపు, నక్సలిజం వైపు యువత ఆకర్షితులయ్యేలాగా మాట్లాడుతూ ఉంటారు. అలా కొందరి మాటలకు ప్రభావితమై ఈరోజు హిడ్మా తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. అదే తనకున్న ఆవేశం అక్షరంగా మలుచుకొని ద్రౌపది ముర్ము గారిలాగా రాజ్యాంగాన్ని ఒక పవిత్ర గ్రంథంగా భావించి ఆ రాజ్యాంగంలోని బాబాసాహెబ్ గారు రాసిన ప్రతి అక్షరాన్ని నిజం చేయాలని పరితపిస్తే ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఎంతోమందికి ఆదర్శంగా నిలిచేవారు. నేను మళ్ళీ చెప్తున్నా, రెచ్చగొట్టే వాళ్ళ మాటలు నమ్మకండి.
ప్రజాస్వామ్యమే తన జాతి విముక్తికి మార్గం అని తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా రక్తం చిందించడమే మార్గం అనుకున్న హిడ్మా అదే రక్తానికి ఈరోజు బలయ్యారు. ఆ ప్రజాస్వామ్యమే తన జాతి విముక్తికి మార్గమని బలంగా విశ్వసించారు కాబట్టే రాలిన ఆకులు పూచిన బతుకులు ఈ రెండు నిర్ణయాల ఫలితం నేడు చరిత్రపుటల కన్నీటితోనే స్వర్ణాక్షరాలతోనే లిఖించబడిందని భావించి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతిగా నిలిచారు. నేను ఒక విషయం చూపిస్తా. ఈయనను జననాట్య మండలితో పాటు కొంత అర్బన్ నక్సల్స్ వాళ్ళ మాటలతోటి కరెక్ట్గా యువకుడిగా పారుతున్న తరుణంలో ఆవేశాన్ని నింపి ఆ ఆవేశానికి అడవి తుపాకీయే మార్గం అని చెప్పి అడవిలోకి పంపించేస్తే ఈయన హిడ్మా ఇచ్చిన పిలుపును నమ్మి ఆవేశంతో అడవి బాట పట్టిన ఎంతోమంది యువతున్నారు. రాలిపోయే ఆకుల్లా నేల రాలారు. వారి తల్లుల కడుపుకోత కారణమయ్యారు. సాధించిన విముక్తి శూన్యం, అది నెత్తుటి ప్రయాణం. ద్రౌపది ముర్మును ఆమె నమ్మిన రాజ్యాంగాన్ని అనుసరించిన జనం నేడు సగర్వంగా తలెత్తుకొని నిలబడ్డారు. అడవి బిడ్డలు చట్టసభల్లో అడుగుపెట్టారు. సీతక్క హక్కులతో గౌరవంతో బ్రతుకుతున్నారు. ఇది వెలుతురు ప్రయాణం. హిడ్మాది క్షణికావేశం, ద్రౌపది ముర్ము గారిది దీర్ఘకాలిక వికాసం. ఒకరు మరణాన్ని శాసించాలనుకున్నారు, మరొకరు జీవితాన్ని ప్రేమించాలనుకున్నారు. అడవి సాక్షిగా తేలిన సత్యం ఒక్కటే, తుపాకీ భయాన్ని పుట్టిస్తుంది, కానీ రాజ్యాంగం మాత్రమే భవిష్యత్తును నిర్మిస్తుంది. ఇది వాస్తవం. అది పచ్చని అడవి కాదు, కరకు రాళ్లమయం. ఆ జీవితం సున్నితమైన కల కాదు, దహించే కఠిన వాస్తవం. హిడ్మా ఆ పేరు వింటేనే గుండెల్లో భయం చిగురిస్తుంది. ద్రౌపది ముర్ము ఆ పేరు వింటే కష్టపడి నన్ను నేను నిరూపించుకోవాలనే ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఒక తండ్రి ఆవేదన నేను వినిపిస్తాను, వినిపించిన తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం.
నుంచి నేను ఈ పని చేయకుండా నీవు పిల్లలతోటి ఆడి ఆడి ఉంటా, నీవు పిల్లలతోటి ఆడి ఆడి ఇప్పుడు తినటానికి కుదరదు కదా, ఇప్పుడు తినటానికి కుదరదు కదా, ఇప్పుడు తినటానికి కుదరదు కదా. ఏదైనా పని చేస్తే మనకి డబ్బు అయినా అవుతుంది, ఏదైనా పని చేస్తే మనకి డబ్బు అయినా అవుతుంది, ఏదైనా పని చేస్తే మనకి డబ్బు అయినా అవుతుంది, ఏది ఈ తినటానికి ఒక ముద్ద దొరుకుద్ది అని చెప్పి ఒక చెంప నేను కొట్టాను, అని చెప్పి ఒక చెంప నేను కొట్టాను, అని చెప్పి ఒక చెంప నేను కొట్టాను, అని చెప్పి ఒక చెంప నేను కొట్టాను. తర్వాత అది ఏటో మనకి తెలియకుండా ఉరికింది, నేను చుట్టాల దగ్గర పోయిందని నేను ఆలోచించుకున్నా. అట్లాని నేను రేపు ఎల్లుడో ఉండి చూస్తేమో లేదు దళంకి పోయింది అన్నాడు.
ఇప్పుడు అరెస్ట్ అయింది.
ఇప్పుడు అరెస్ట్ అయింది, ఇప్పుడు అరెస్ట్ అయింది, ఇప్పుడు అరెస్ట్ అయింది.
అంటే హిడ్మా దళంలోనే ఉండేదా?
ఆ ఇడమదనంలోనే ఉన్నది, ఆ ఇడమదనంలోనే ఉన్నది, ఆ ఇడమదనంలోనే ఉన్నది. మామ కదా, మామయ్య అని.
అవును. ఎన్ని సంవత్సరాలు అయింది?
అది 3 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు అయింది. మరి బిడ్డను వెళ్ళి చూడవా? మరి రాజమండ్రి జైలుకు వెళ్తావా?
ఏం చేయాలి నాన్న, ఇప్పుడు ఎక్కడ తెలియకుండా మేము ఇప్పుడు సుక్మా మాది జైలు అయినా ఏదైనా దంతెవాడ సుక్మా.
పోలీసులు ఏమైనా చూపించారా? అంటే నీ బిడ్డను చూపిస్తానని చెప్పి తీసుకెళ్తా అంటున్నారా?
లేదు లేదు చెప్పలేరు. మేము.
వాళ్ళు కూడా వద్దనుకున్నారు. చేతి నిండా కష్టపడి పనిచేసుకొని నాలుగు మెతుకులు తినాలి, అలా బ్రతకాలి, అలా ఉండాలి, అలా దొరికే జీవితం వైపు ఆశగా అడుగులు వేయాలి అని ఒక తండ్రి తన కూతురికి చెప్తే అది కాదు అని పరుగులు పెడితే అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని తన దళంలో చేర్చుకున్నాడు. ఇప్పుడు ఏమైంది? 3 సంవత్సరాలుగా జైల్లో ఉన్న కూతురుని చూడ్డానికి తండ్రి కూడా వెళ్ళట్లేదు. లేత భుజాలపై తుపాకులు మోపారు, నుదుటిపై రక్తాక్షరాల రాత రాశారు. ఆడపిల్లల ముక్కు పచ్చలారని భవిష్యత్తును అగాధంలోకి తోసేశారు. తండ్రంటే కేవలం రక్తం పంచినవాడు మాత్రమే కాదు, జీవిత సత్యాన్ని బోధించే తొలి గురువు. కష్టపడమ్మా, కష్టపడితేనే అన్నం దొరుకుద్ది, శ్రమ నీకు ఆత్మగౌరవాన్ని ఇస్తుంది అని చెప్తే ఆ విలువను అర్థం చేసుకోలేకపోయింది, అలిగింది, మొండికేసింది. కన్న తండ్రి కష్టం విలువ తెలియక ఆయన కొట్టిన ఒక్క చెంపదెబ్బ భరించలేని శిక్షగా భావించింది. ఆ ఆగ్రహంతో ఆ క్షణికావేశంలో ఇంట్లో నుంచి పారిపోయింది. ఆ క్షణికావేశానికి ఏం చెప్పాలి? తండ్రిని మంచి కోసం చెప్తాడు బిడ్డ, తండ్రి చెప్పిన దాంట్లో తప్పేముంది, కష్టపడాలి, మనం అంటూ ఒక పేరు తెచ్చుకోవాలి, సంపాదించుకోవాలి అని చెప్పాలి. కానీ ఆ క్షణికావేశాన్ని, ఆ చెంప మీద పడిన దెబ్బని హిడ్మా తన దళం వైపు చేర్చుకున్నారు. మనసులో ఆ దెబ్బ తాకిన బాధ కంటే ఆ క్షణంలో హిడ్మా దళం చూపించిన తప్పుడు ఆదరణ, మాయమాటలు ఆమెను మరింత లోతుకు లాగాయి. ఇంటి నుంచి పారిపోయి వచ్చిన ఆ అమ్మాయిని హిడ్మా చేర్చుకుంది రక్షించడానికా, బలివ్వడానికా? కష్టపడకుండా బతకాలని కలలు కన్న అమ్మాయిని మరింత కఠినమైన మృత్యు అంచుల జీవితంలోకి నెట్టాడు. కష్టపడకుండా ఏదొస్తుంది? సాధ్యమవుతుందా ఏదైనా? కష్టే ఫలి అని చెప్పారు. నువ్వు కష్టపడు బిడ్డ అని చెప్పినా కూడా అది కష్టం అనుకుని దళం వైపు వెళ్తే మామ అక్కడ కోడలు బిడ్డ బావ చెప్పిన దాంట్లో తప్పేముంది, కష్టపడాలి అని చెప్పాలి. కానీ ఈరోజు ఆ అమ్మాయి కటకటాల్లో బ్రతికే విధంగా చేశాడు. ఆ యువతికి తెలియదు తండ్రి చేతి దెబ్బ వెనుక ఉన్నది ప్రేమని. ఆ రోజు క్షణికావేశంలో నువ్వు వెళ్ళి గురైంది వంచనకని. భావితరాలకు వెలుగు రేఖలుగా ఉండాల్సిన ఎంతోమంది ఆడపిల్లల జీవితాలను, కలలను, భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేశారు. పసి మనసుల ఆశలను చిదిమేశారు. ఆ అరణ్యపు రోదనలో చితికిపోయిన ఆ జీవితాలకు ఎవరు సమాధానం చెప్తారు? మొన్న కూడా చూసాం, బస్తర్ అటువైపే అనుకుంటా, ఒక అమ్మాయి, చాలా చిన్న అమ్మాయి లొంగిపోయింది. హిడ్మా లాంటి ధైర్యం, ఆవేశం, ఆలోచన, ఏదైనా చెయ్యాలి అనే కోరిక ఉన్న వాళ్ళని రాజ్యాంగబద్ధంగా చదువుకోండి, జనజీవన స్రవంతిలో తిరగండి, జనాల సమస్యల కోసం పోరాటం చేయండి, అక్షరాన్ని ఆయుధంగా మలుచుకోండి అని చెప్పాల్సింది పోయి అక్షరాన్ని చించేసి తుపాకీని మోసేస్తూ రక్తాన్ని చిందిస్తూ రక్తపు నీడలో ఆ రక్తపు కాంక్షలో అంచలంచలుగా ఎదుగు అని చెప్పే ఈరోజు అర్బన్ నక్సల్స్గా పిలవబడే మేధావుల కారణంగా ఏ తుపాకీని నమ్మి అడవిల్లో అడుగుపెట్టాడో అదే తుపాకీకి బలైపోయాడు. ఒకటి మాత్రం నిజం, హిడ్మా లాంటి వాళ్ళు పుట్టాలి, కానీ వాళ్ళ పోరాటం అడవుల్లో కాదు, ప్రజాక్షేత్రంలో ఉండాలి. ద్రౌపది ముర్ము గారిలాగా అంచెలంచెలుగా ఎదగాలి. వారు ఏ మనుషులకైతే న్యాయం జరగట్లేదు అనుకుంటున్నారో వారికి న్యాయం చేసేందుకు రాజ్యాంగబద్ధంగా పోరాడాలి. అలాంటి రోజులు రావాలి. ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్న మేధావులను అడుగుతున్నా, మీరు మీ పిల్లలని లేదా మీరు ఎందుకు హిడ్మాలాగా అడవుల్లోకి వెళ్ళి గన్ను పట్టలేదు? ఇక్కడుండి వాళ్ళను రెచ్చగొడుతూనే ఉన్నారు. మీ వంశంలో ఎంతమంది ఈ నక్సలిజంలో ఉన్నారు? హిడ్మా లాంటి అమాయకుల్ని ఎందుకు బలి చేస్తున్నారు? పదవులు మీకు, పాశవిక జీవితం వాళ్ళక, సింపతీలు మీకు, శవాలుగా మారడం వాళ్ళ వంత, మనసున్న మనుషులుగా పేరు మీకు, మనుషులను చంపేసే రాక్షసులుగా పేరు వాళ్ళక? లక్ష్యం ఒకరిది, కానీ ఆ లక్ష్యానికి బలవుతున్న జీవితాలు ఇలాంటి వారివి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాన్ని నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది, నలుగురు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఒక లైక్తో పాటు షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్ని ఆర్థికంగా సహాయాన్ని అందించి ఆదుకోండి. మీ సహాయం ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో లెవెల్లో మీకు తోచినట్టు జాయిన్ అవ్వచ్చు. లేదు అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాము. వాటి ద్వారా కూడా మీరు సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారస్తులకు కూడా చెప్తున్నామండి, వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్తో మంచి మార్కెటింగ్ పొందొచ్చు. అలాగే ఆర్ వాయిస్ కూడా సస్టైన్ అవ్వడానికి ఆర్థికంగా ఉపయోగపడవచ్చు. దానికోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.